హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూస్తున్నారు కదండి, అరికిల్ల కర్రీ. అంటే మా సైడ్ మాత్రం అరికిల్ల అంటారు. కొన్నిటి సైడ్లు ఎండు ఎండు ముక్కలు, vattithunakalu ఇలా చాలా, అంటే ఏరియాను బట్టి ఊరిని బట్టి పేరు మారుతూ ఉంటుంది కదండి. ఎంత చాలా సింపుల్గా, అంటే ఇది పాతకాలంలో అంటే డెలివరీ అయిన వాళ్ళకు చేసి పెట్టేవాళ్ళు. చాలా సింపుల్గా, అంటే ఎప్పటికీ కర్రీస్ దొరకాయి కాబట్టి వీటిని ఆరబెట్టి ఈ విధంగా కర్రీ చేసేవారు. అంటే ఇప్పుడు ఆపరేషన్ అయిన వాళ్ళు కూడా ఈ ఫుడ్ చాలామంది పెడతారు. అసలు పెట్టట్లేదు అనుకుంటారు కానీ అయినా అంటే ఆపరేషన్ అయిన తర్వాత కంపల్సరిగా ఎవరి ఇంట్లోనైనా తినే ఉంటారు. దీనికోసం ముందుగా చూసారు కదండి, ఒక పావు కేజీ ఎండు ముక్కలు తీసుకోండి. ఇలా తీసుకొని వాటిని ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు సిమ్లో కుక్ చేసుకోండి. ఇలా కుక్ అయిన తర్వాత వాటిని తీసి వేరొక బౌల్లో వేసుకొని స్టవ్ వెలిగించి ఇంకో కడాయి తీసుకొని ఆయిల్ పోసుకోండి. దీనికి పోపు మాత్రం ఇలా ఉల్లిగడ్డ ముక్కలు వేసుకోండి. ఈ కర్రీకి ఉల్లిగడ్డ ముక్కలు అలాగే పచ్చిమిర్చితోటి పోపు వేస్తేనే కర్రీ చాలా బాగుంటుందండి. అంటే మీకు చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియకుంటే ఒకసారి ఇలా చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అంటే వెనకటి కాలంలో ఇలా అంటే నాన్ వెజ్ తీసుకొచ్చి దాన్ని కట్ చేసి దానికి కాసంత పసుపు అలాగే సాల్ట్ దానికి మొత్తం పూసేసుకొని ఎండలో ఆరబెట్టేవారు ఒక టూ డేస్ లేదా 3 డేస్. దాని తర్వాత స్టోర్ చేసుకొని ఎప్పుడు వీలుంటే అప్పుడు కర్రీ చేసి పెట్టేవాళ్ళు. ఇప్పటికి కూడా చాలామంది ఇళ్ళల్లో ఇలానే చేస్తారు. చూస్తున్నారు కదండి, చాలా సింపుల్గా. అవి కాసంత మగ్గిన తర్వాత దీంట్లోనే కాసంత అల్లం వెల్లుల్లి పేస్ట్ చూపించాను కదండి, ఫ్రెష్ వేసుకోండి. ఫ్రెష్ వేసుకుంటేనే టేస్ట్తో పాటు స్మెల్ కూడా చాలా బాగుంటుంది ఈ కర్రీలో మాత్రం. అంటే నీచు వాసన, అంటే ఎండు ముక్కలు కాబట్టి స్మెల్ వస్తుందని చాలామంది అనుకుంటారు. నేను చెప్పినట్టు చేయండి, అసలు స్మెల్లే రాదు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్తంత పచ్చి వాసన పోయిన తర్వాత దీంట్లోనే మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న ఎండు ముక్కల్ని కూడా దీంట్లో వేసుకోండి. చూసారు కదండి, సిమ్లో పెట్టుకొని ఆయిల్లోనే ఒక 5 మినిట్స్ వరకు కుక్ చేసుకోండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇలా ఆయిల్లో 5 నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత ముందుగానే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా దీంట్లో వేసుకోండి. అంటే ఆపరేషన్ అయిన వాళ్ళకి కానీ లేదంటే బాలింతలకు కానీ టమాటాలు వేయకండి, మళ్ళీ చిన్న పిల్లలకు జలుబు అవుతుంది. ఇది మనం పెద్దవాళ్ళకి కాబట్టి ఇలా చేస్తున్నాను. అందులో మాత్రం బాలింతలకు చేసేవాళ్ళు మాత్రం ఇలా టమాటాని స్కిప్ చేసేయండి. కారం కూడా కాస్తంత తక్కువ వేసుకోండి. చూసారు కదండి, ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే కాస్తంత పసుపు అలాగే కారం కూడా తగినంత వేసుకొని మళ్ళీ 5 నిమిషాల పాటు ఆయిల్లోనే ఇలా కుక్ చేసుకోండి. చూసారు కదా, ఇలా కుక్ చేసుకున్న తర్వాత దీంట్లోనే ఇప్పుడు తగినన్ని వాటర్ పోసుకోండి, మరీ ఎక్కువ పోసుకోకండి. చాలామంది హాట్ వాటర్ పోస్తుంటారు, హాట్ వాటర్ పోయాల్సిన అవసరం లేదండి. మనం ఒక 10 నిమిషాలు కుక్ చేసుకున్నాం కాబట్టి నార్మల్ వాటర్ పోసుకుంటే సరిపోద్ది.
ఇప్పుడు మాత్రం ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. చూసారు కదండి, అది ఇలా మరిగిన తర్వాత దీంట్లో తగినంత సాల్ట్, ముందుగానే చూపించాను కదండి మసాలా, గసగసాలు, ఎండు కొబ్బరి ముక్కలు, దాల్చిన చెక్క, ఇలాచి ఇవన్నీ ఇలా గ్రైండ్ చేసుకొని దీంట్లో వేసుకోండి. అలాగే ఇంకాస్తంత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దీంట్లో వేసుకొని ఒకసారి కలుపుకొని సిమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు, అంటే గ్రేవీ మొత్తం చిక్కగా అయ్యే వరకు సిమ్లోనే కుక్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్ మాత్రం. అంటే నీచు వాసన వస్తుందని చాలామంది ఫీల్ అవుతారు. నేను చెప్పిన విధంగా, నేను చూపించిన విధంగా చేయండి, అసలు స్మెల్ అనేది రాదు, అంత బాగుంటుంది. ఒక ముద్దు ఎక్కువే కానీ తక్కువ అస్సలు తినరు, అంత బాగుంటుంది కర్రీ. అంటే చాలామంది అమ్మో అవి ఎట్లుంటాయో తినమని చాలామంది ఫీల్ అవుతారు. అలాంటి వారు ఇలా నేను చూపించిన విధంగా కనుక చేసుకొని తిన్నారంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. అంటే ఇది ఆపరేషన్ అంటే బాలింతలకు మాత్రం చాలా అంటే చాలా యూజ్ అవుతుంది ఈ కర్రీ, అంటే బలాన్ని ఇస్తుంది చాలా. చూసారు కదండి, చాలా సింపుల్గా చేసుకోండి. ఇలానే లాస్ట్లో కాస్తంత గరం మసాలా వేసుకొని దీంతోపాటు కాస్తంత కొత్తిమీర వేసుకొని చిక్కబడ్డ తర్వాత, అంటే గ్రేవీ మొత్తం దగ్గరకు వచ్చిన తర్వాత దింపేసుకొని వేడి వేడి రైస్లో తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నా ప్రాసెస్ కనుక నచ్చితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూసారు కదండి ఎంత బాగుంటుందో కర్రీ, చూడడానికి ఎంత బాగుందో తినేటప్పుడు కూడా అంత బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching అండి. నా ప్రాసెస్ కనుక నచ్చితే నా వీడియోని అంటే మీకు తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. నా ఛానల్లోకి వెళ్ళి చూడండి, చాలా సింపుల్ రెసిపీస్ ఉంటాయి, అన్నీ హోమ్ మేడ్ రెసిపీసే. ప్లీజ్ సపోర్ట్ చేయండి.